ద్వారా ఎవరికైనా మేలు చేయగలిగినారా? ఒక ఒక మహిళలకి మీరు న్యాయం చేయలేని వాళ్ళు ఏమి రాజకీయాలు చేస్తారు, ఏమి ప్రభుత్వము, ఏం డిపార్ట్మెంటు, ఏం చేస్తున్నారో అని అర్థం కావట్లా. ఒక నంద్యాల ప్రాంతం మా మా ఈ నంద్యాల జిల్లాలోనే ఇంత పెద్ద స్థాయిలో కాల్ మనీ కేసులు వస్తున్నాయి. మొన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు విపరీతమైన ఫోన్ కాల్స్, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు, మమ్మల్ని ఈ విధంగా వాడుకున్నారు. ఏంది ఇది? నంద్యాల ప్రాంతంలో మన మన జిల్లాలో ఇంత ఘోరంగా ఉంటారని నేను ఎప్పుడు ఆడపిల్ల ఆడపిల్లల విషయంలో ఇట్లా చేస్తారని ఎవడు కూడా ఊహించలే. ఈ రోజు ఈ అమ్మాయి నాకు ఇదయింది. ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ నేను ప్రెస్ మీట్ దగ్గర కూర్చోబెట్టట్లా, ఆధారాలు సేకరిస్తున్నాను, వాస్తవాలు కనుక్కుంటున్నాను, ఒకటికి వంద సార్లు ఎంక్వైరీ చేస్తున్నాం, ఆ తర్వాత నేను మాట్లాడుతున్నాము. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రమైన మానవత్వం ఇంకా మిగిలింటే, మీకు ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాత్రమైన మానవత్వం ఇంకా మిగిలింటే దయచేసి మీరు కేసులు పెట్టండి, జైలుకు పంపించండి. కానీ ఈ విధంగా ఈ విధంగా ఆడపిల్లల్ని దయచేసి మానభంగాలు చేసి రోడ్డు మీద చంపేస్తున్నారంటే ఇప్పుడు ఈ అమ్మాయి సంతోషపడాలా? నన్ను మానభంగం చేసి చంపలేదని చెప్పి బాధపడాలా? ఏంది వీళ్ళ పరిస్థితి? ఏంది? నన్ను చంపలేదని సంతోషపడాలా? ఈ విధంగా ఇది తయారైందని బాధపడాలా? ఏంది ఆడపిల్లల బతుకులు ఈ రాష్ట్రంలో? ఆడపిల్లలు ఉండాలా, ఉరేసుకొని చావాలా, లేదా అది కూడా మీరే చేస్తారా?
చింతాలు నవాబు సీను.
వాళ్ళు ఎవరు అనుచరులమ్మా?
ఆ?
ఎవరు మనుషులు వాళ్ళు?
శిల్ప చక్రపాణి. Driver driver Seenu. ఆ, డ్రైవర్ సీను.
ఇంకా ఇట్లాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వాలా?
నాకు ఇంకా
మాట్లాడతావా? ఇట్లాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వాలంట. ఇట్లాంటి వాళ్ళని శిల్పా చక్రపాణి గారు అని పిలవాలంట.
ఇట్లా చేసిందానంటే చింతాలు వాళ్ళు నాన్న తిట్లు తిడుతున్నారు మేడం.
ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు? రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి? సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా?
మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమి ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? మీరు ఒక రాజకీయ నాయకులు, మీది ఒక రాజకీయము, మీ ఒక బతుకులు. మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలా?
ఫోను చేసింటే రమ్మన్నాడు మేడం సార్ చక్రపాణి రమ్మని మళ్ళా రమ్మన్నాడు ఆఫీస్ కాడికి.
చక్రపాణి రమ్మన్నాడా మిమ్మల్ని?
ఆఫీస్ కాడికి పోతే బయట బయట మాట్లాడుతున్నారు, మేము పెంచుతూ ఉంటున్నారు, బయట నుంచే పంపిస్తున్నారు.
ఫోటో కూడా తీసుకున్నారు నా
మూడు సార్లు పోయినా మళ్ళీ తర్వాత నువ్వు బిజీ టైంలో వేసినారు ఫోన్లు.
నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
మళ్ళీ పింఛన్ కోసం అని బండి వచ్చి ఎమ్మెల్యే
నా బాబు సీను అందరూ
ఈమె భర్త చనిపోయినాడు.
వెనక నిలబడి పాప
భర్త చనిపోయారు వాళ్ళు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి బాధితురాలు. నేను ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను. నీ మీలాగా గాల్లో మాట్లాడేదాన్ని కాదు. ఆధారాలు ఉండి ఆధారాలు సేకరించి ఓపిగ్గా అన్ని తెలుసుకొని వాస్తవాలు మాట్లాడతాను. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత ఈ ఎంక్వైరీ గురించి నేను కూడా ఇచ్చేస్తాను. ఈ కేసు మాత్రము మీ వెంచర్లో జరిగిన కేసు, ఆ మహిళకి ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టని ప్రసక్తే లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరేదో వచ్చి పేపర్లు చూసుకొని నే చిన్న పిల్లల్లాగా నేను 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 పెట్టిన ప్రెస్ మీట్ ఎవడో ప్రింట్అవుట్ తీసి కాపీలు ఇచ్చి అది పిన్ టు పిన్ చదివి ఏమి నాయకులు నాయన మీరు? దానికి మీకు టైం ఉంది, ఆ అమ్మాయిని చూడడానికి పోవడానికి మాత్రం టైం లేదు. దయచేసి ఎస్పీ గారు ఎందుకు దీని మీద స్పందించట్లేదు? ప్రతిసారి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ బాటిల్స్ పట్టుకున్నాం, ఇవి పట్టుకున్నాం, అవి. For God sake cricket match ఆడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆడుదాం ఆంధ్ర కాదు, మీరు ఆడపిల్లలతో ఆడుకుంటున్నారు. మీరు క్రికెట్ ఆడే టైము ఈ కేసుల మీద మీరు కేటాయించింటే శిక్ష పడేది. ఇవి కూడా వాస్తవాలు కదా. ఎంతమంది ఈ విధంగా రైల్వే ట్రాక్ మీద పడి చనిపోతారు, ఎంతమంది ఇంకా ఉరేసుకొని చేస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈ నంద్యాల జిల్లాలో ఎటువంటి అరాచకాలు జరిగినా, ఎటువంటి అన్యాయాలు జరిగినా ప్రశ్నించడానికి ఎటువంటి పోస్ట్ అవసరం లేదు, ఏ వకాలత్ అవసరం లేదు.
ఏం సీజనల్ పొలిటీషియన్సా మేము? సీజనల్ పొలిటీషియన్సా మేము? ఎవడు సీజనల్ ఎవడు సీరియస్ పొలిటీషియనో ప్రజలకి తెలుసు. మీరు ప్రెస్ మీట్లు ఈసారి పెట్టి ఇష్టం వచ్చినట్టు అడ్డంగా మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్ నాకు సర్టిఫికేట్ ఇచ్చింది, ఎవడిచ్చాడు సర్టిఫికేట్ చూపెట్టమను, రేపు పొద్దున వాళ్ళే సస్పెండ్ అవుతారు. ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల మీదకి వస్తున్నారు, ఒక్కడు పట్టించుకున్నాడు లేడు. అసలు ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? ఎస్పీ గారు ఇన్ని ఇన్ని ఇంతమంది మహిళలకి మీరు ధైర్యం చెప్పలేకపోతున్నారు. ఇన్ని ఇన్ని కేసులా? ఆ నంద్యాలలో జరిగినంత క్రైమ్ ఎక్కడైనా జరుగుతుందా? ఎంత క్రైమ్! మీ పోలీస్ డిపార్ట్మెంట్ ని టార్గెట్ చేశారు, మీడియా మీడియా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఆత్మకూరులో మీడియా మిత్రులను కొట్టలేదా వైసీపీ నాయకులు? ధర్నా చేయలేదా వైసీపీ నాయకులు? పోలీస్ డిపార్ట్మెంట్ కేసు పెట్టమంటే ఎన్ని రోజుల తర్వాత కేసు పెట్టానండి? మీడియా మిత్రుల మీద కేసు పెట్టలేదా? ఏమి అరాచకాలు, ఏమి అరాచకాలు! డెఫినెట్ గా రేపు పొద్దున దీని అన్నిటికీ సమాధానం మీరు చెప్పకపోయినా మీద చెప్పిస్తాం మేము. సో మీ పర్మిషన్ ఎవరు అడగట్లా తమ్ముడు చక్రపాణి, నీ పర్మిషన్ ఎవడు అడగట్లా. రేపు పొద్దున నీకు ఉంటుందా చూసుకో ఫస్ట్ నువ్వు.